ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అలాగే మకర రాశి వారు పౌర్ణమి రోజు ఏ పని ఫలితం ఉంటుంది, ఏ పని చేయటం వల్ల ఏం జరుగుతుంది, వారి యొక్క రాశి ఆ రోజు ఎలా ఉండబోతుంది, వారు కొన్ని పూజలు చేయాలి, అసలు ఆ పూజలు ఏమిటి, ఆ పూజల వల్ల వారికి ఏ ఫలితం ఉండబోతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదములలో జన్మించిన వారు. తదుపరి శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదములలో పుట్టినవారు మకర రాశి కిందకైతే వస్తారండి. మకర రాశి రాశి చక్రాలలో 10వ రాశిగా పరిగణించబడుతుంది. ఇందులో ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారైతే మాత్రము సాధారణంగా విశ్వాసం కలిగి ఉంటారు. సాహసవంతులని చెప్పుకోవాలి. ధనవంతులు, ధర్మం తెలిసిన వారు, ఆచారాలను పాటిస్తారు, అనుకూలమైనటువంటి భార్యనైతే కలిగి ఉంటారు. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన స్త్రీలైతే సాధారణంగా మంచి చమత్కారులు, ఇతరులను సులభంగా ఆకర్షించగలుగుతారు, భోగభాగ్యములను పొందుతారు, భర్త అభిమానాన్ని ఎక్కువగా పొందుతారు. వీరికైతే మాత్రము ఉత్తరాషాఢ నక్షత్రంలో ఏ పాదం జన్మించిన వారికైతే ఎటువంటి దోషం అయితే కనిపించడం లేదు. అలాగే శ్రవణ నక్షత్రంలో జన్మించిన వారు పురుషులు సాధారణంగా విద్యావంతులు, వివేకవంతులు, వాదన పటిక కలవారు, అలాగే పరోపకారం చేసేవారు, ధైర్యవంతులు, ధర్మపరులు. ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించిన స్త్రీలైతే సాధారణంగా బుద్ధిగా ఉంటారు, చాలా బుద్ధిమంతులు, దాన గుణం కలిగిన వారు, ఆర్థిక ఇబ్బందులు లేనివారు, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సింపుల్గా వాటిని ముందుకు తీసుకెళ్ళగలిగిన వారు. ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారు కూడా ఎటువంటి దోషం అయితే కనిపించడం లేదు. అయితే ధనిష్ట నక్షత్రంలో పుట్టిన పురుషులైతే మాత్రం సాధారణంగా ఘోర స్వభావం కలిగి ఉంటారు. వీరైతే కొన్ని కొన్ని చెడు పనులు చేయడానికి కూడా వెనుకాడరు. పరస్త్రీ వ్యామోహం కూడా కొంచెం ఎక్కువగా కలిగి ఉంటుంది. అలాగే అనారోగ్యాలు ఎక్కువగా పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఈ ధనిష్ట నక్షత్రంలో పుట్టిన స్త్రీలైతే సాధారణంగా దయ కలిగి ఉంటారు. జీవహింస చేయరాదని అభిప్రాయం కలిగి ఉంటారు. ధర్మ కార్యక్రమాలపై ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. అలాగే దేవుడి పూజలు కూడా ఎక్కువ చేస్తుంటారు. ఏదైనా ఒక ఆలయాలకి వెళ్ళాలన్నా, ఆలయ పూజలు చేయాలన్నా కానీ వారికి చాలా విశ్వాసంగా ఉంటుంది. సాంప్రదాయాలు కూడా గౌరవిస్తారు. ధనవంతులై ఉంటారు వీరు. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారి పరంగా మకర రాశి వారి జాతకం అనేది వీరి జాతక పరంగా మనం పూర్తిగా చూసుకున్నట్లయితే వీరికి చిన్నప్పుడు కానించి కూడా ఏదైనా కానీ బుద్ధి కౌశల్యం చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా అనుకూలంగా ఉంటారనే మనం అనుకోవాలి. అలాగా ఒక వయసు వచ్చేపాటికి ఏదైనా కానీ గొడవలో కానీ ఏదైనా ఒక పని చేయడంలో కానీ చాలా ముందుంటారు. వీరికి 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపులోనే కొన్ని కొన్ని ఆరోగ్య ప్రమాదాలు, కొన్ని కొన్ని సమస్యలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. అయితే ఈ వయసు వారికి వచ్చిన దాంట్లో కూడా శారీరక బాధ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు చేసే పనులలో కూడా ఏదైనా కానీ నైపుణ్యత అనేది చాలా ఎక్కువగా నిలబడుతుంది.
వీరి యొక్క జాతక రేఖలో శని ప్రభావం అనేది ఆ దశలో ఉండడం వల్ల వీరికి అధికారం ఎక్కువగా వీరికైతే సాధిస్తుంది. ధనాన్ని సంపాదిస్తారు. వ్యాపారంలో కూడా పేరు విజ్ఞానాలు అయితే పొందుతారు. పేరు ప్రఖ్యాతులు అయితే వస్తాయి వీరికి. అనుకున్న పనులు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆరోగ్యం కూడా ఒక్కొక్కసారి క్షీణిస్తుంది. ఒక్కొక్క సమయంలో అయితే చాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలి. ఈ రాశి వారు మనం చూసినట్లయితే జాతకులైతే చాలా వ్యవహార విజ్ఞానం కలిగిన వారు, సంతోషం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అయితే వీరి పరంగా మకర రాశి వారైతే మనం చూసుకున్నట్లయితే వీరికి ఈ యొక్క పౌర్ణమి నాడున కొన్ని ప్రత్యేకమైన అభివృద్ధులు అయితే కొన్ని అయితే జరగబోతున్నాయి. ఈ రాశి పరంగా మనం చూసుకున్నట్లయితే వీళ్ళకి వ్యాపార రంగాల్లో కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ కొన్ని ప్రత్యేకంగా గుడ్ న్యూస్లు అయితే ఉన్నవి. ఈ రాశి వారు చూసుకున్నట్లయితే విద్యలో చదువుకునే వారైతే మాత్రం వీళ్ళకి విజ్ఞాన పరంగా రాసే ఎగ్జామ్స్లో కానీ, చదివే వాటిల్లో కానీ, ఏదైనా కానీ మొదలు పెట్టాలనుకున్నా కానీ ఆ పనులైతే వీరైతే ఖచ్చితంగా అయితే మొదలు పెడతారు. అలాగే ఉద్యోగం చేసే వాళ్ళలో మాత్రము వీరికి నూతనమైన ప్రక్రియలు, నూతనమైన పనులు, నూతనమైన వ్యవహారాల్లో వీరికైతే చాలా అభివృద్ధికరంగా అయితే ఉంటుంది. ఈ రాశి వారి పరంగా మనం చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకైతే మాత్రము జీవిత ఆధిక్యత, అలాగే అధికారం వహించుట, అలాగే శత్రువులను పాదక్రాంతులుగా చేసుకునుట వీరికి చాలా సింపుల్ పని అన్నమాట. అలాగే వాహన సుఖం, అన్ని స్త్రీ పరిచయాలు అయితే కొంచెం నూతనంగా కనపడుతున్నాయి. అత్యధిక ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ అందుకు మించిన ఖర్చులు అయితే వీరికైతే చాలా ఎక్కువగానే ఉంటాయి. ఫలప్రాప్తి, నష్ట ద్రవ్యాల బలము, అలాగే జీవితాధిక్యము, అలాగే అధికారం వహించుట, అలాగే శత్రువులని హింసించుట కూడా వీరికి చాలా సింపుల్ అయిన పనే. వీరు చూసుకున్నట్లయితే ఉద్యోగుల రంగాల్లో అయితే ప్రతిభ అయితే సాధిస్తారు. మిశ్రమ ఫలితాలు అయితే వీరికైతే చేరుకుంటాయి. రాష్ట్ర ప్రభుత్వాల్లో కానీ, కేంద్ర ప్రభుత్వాల్లో కానీ వీరికైతే ఉద్యోగ రంగాల్లో మంచి అభివృద్ధి అయితే సాధిస్తుంది. అలాగే ప్రైవేట్ రంగాల్లో సాధించే వరకైతే మాత్రము వీరైతే ఏదైనా కానీ మొదలు పెట్టాలనుకున్న ఆ పని మొదలు పెట్టుకోవటం మంచిది. అధిక ఆదాయం కొరకు మరో కంపెనీ మారదురు. అలాగే నిరుద్యోగులు ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి అయితే పొందుతారు. స్థిరత్వాన్ని కూడా పొందుతారు. కుటుంబంలో ఏర్పాటు చేసుకుంటారు. పర్మనెంట్ కాని వారికి ఈ యొక్క పౌర్ణమి నాడు నుంచి కొద్ది కొద్దిగా పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలో కానీ ధన ఖర్చు కూడా ఎక్కువగా అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నవి. అసంతృప్తి ఎక్కువగా సాధిస్తారు. ఈ రాజకీయ నాయకులైతే మాత్రం కొద్దిగా నూతనమైన ప్రయాణాలు, నూతనమైన ప్రక్రియలు అయితే కొంచెం చేసుకునే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. వ్యాపారస్తులకైతే మాత్రం లాభదాయకంగా ఉందని మనం అనుకోవాలి. ఆశించిన లాభాలు చేకూరకపోయినా వీరికైతే కొత్త వ్యాపారాలు అయితే శ్రీకారం చుడతారు. తరచుగా ప్రయాణాలు చేస్తారు. హోల్సేల్ మార్కెట్లో కానీ, రిటైల్ మార్కెట్లో కానీ చాలా అభివృద్ధి సాధిస్తారు. వీరికైతే మాత్రము కొద్దిగా ఆర్థిక రంగాల్లో కానీ, అలాగే పెట్టుబడులలో కానీ ఒక నూతనమైన విషయాలు అయితే జరగబోతున్నాయి. వ్యవసాయదారులకైతే మాత్రము పంటలైతే బాగా ఫలిస్తాయి. రుణాలైతే తీరిపోతాయి. ప్రభుత్వ సహాయం కూడా అందుతుంది. కౌలుదారులు బాగా రాబడతారు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉన్నవారికైతే మాత్రం చాలా అభివృద్ధికరంగా అయితే ఉండబోతుంది.
అలాగే శుభకార్యాల్లో స్థిరాస్తులందు కూడా వీళ్ళు పెద్దల దగ్గర నుంచి రావాల్సినవి కూడా వస్తాయి. అనుకున్న పనులు అయితే ఖచ్చితంగా జరిగే అవకాశాలు అయితే వీరికైతే జరుగుతుంది. స్త్రీల పరంగా అయితే మాట ఏ మాటకి ఆ మాట అనుకోవాలి. వీరైతే చాలా ఆరోగ్యకరంగా ఖచ్చితంగా ఉంటారు. శస్త్రభయం పుట్టిన వారిలో ఇబ్బందులు అయితే ఎక్కువగా ఉంటది. ఉద్యోగం చేయవారైతే స్త్రీలకైతే ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. షష్ఠి గురుడు ప్రభావం కొంత వీరికైతే అపనిందలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. అవమానాలు పడవలసిందిగా కొద్దిగా జరుగుతుంది. భార్యాభర్తలు మరి ఏదైనా సమస్యలు ఏదైతే ఉంటే వాటి పరంగా కూడా కొద్దిగా అభివృద్ధి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారి పరంగా చూసుకున్నైతే గర్భిణీ స్త్రీలకైతే అనుకున్న సంతానం అయితే వీరికైతే ఖచ్చితంగా వస్తుంది. శస్త్రచికిత్స అయితే తప్పదు. గతంలో విడిపోయిన దంపతులు కూడా మళ్ళీ తిరిగి కలుస్తారు. అలాగే వారు ఎవరైతే ఉన్నారో వారి పరంగా కూడా కొద్దిగా అభివృద్ధి సాధించే అవకాశం ఉంది. ఈ రాశి వారికి అయితే మాత్రము పెద్ద గృహములు, అనుకున్న దాంట్లో స్థిరత్వము, మనోధైర్యం అయితే ఖచ్చితంగా అయితే లభిస్తుంది. ఈ రాశి వారు ఖచ్చితంగా రేపు పౌర్ణమి రోజున చేయవలసిన ఒక 2 పూజల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకుందాం. అలాగే మకర రాశి వారైతే మాత్రం ఖచ్చితంగా శుక్రవారం పూట అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో పాటుగా పసుపు, కుంకుమ, గంధంతో పాటుగా అమ్మవారికి ఇష్టమైనటువంటి పలహారాలు కూడా అందులో ఉంచి, అలాగే అమ్మవారికి స్తోత్రాన్ని చదివి, అమ్మవారి యొక్క పూజా ఫలితంలో వచ్చినా కానీ ఏదైనా కానీ వచ్చిన కుంకుమను నుదుటిని ధరించి బయటికి వెళ్ళడం వల్ల వీరికి సౌభాగ్యము, లక్ష్మీ కటాక్షం అయితే వీరికైతే ఖచ్చితంగా దక్కుతుంది. అలాగే శ్రీలక్ష్మీ పారాయణం చేయడం వలన, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం వలన వీరికైతే మాత్రం ఇంటి గుమ్మంలో కానీ, తులసి చెట్టు దగ్గర కానీ ఒక ఆవు నెయ్యితోటి కూడిన ఒక ద్వీపాన్ని అయితే వీరైతే ఏర్పాటు చేసుకుంటే మాత్రం వీరికైతే చాలా అభివృద్ధికరంగా అయితే ఉంటుంది. అలాగే మకర రాశి వారికి ఇలా చేయటం వలన వీరికి ఒక అనుకున్న పనులలో, కోర్టు వ్యవహారాలలో, ధనములలో, ఆరోగ్యాల్లో, సంతాన బిడ్డలలో, పిల్లల విషయాల్లో, చదువులలో, రాబోయే ఎగ్జామ్స్లలో రానిచ్చే వాటిల్లో కూడా వీరికైతే చాలా శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందే అవకాశాలు అయితే ఉన్నవి. అలాగే మనము ఇంకా ప్రత్యేకమైన పూజ అనేది ఒకటి చేయవలసి వస్తుంది. అది మన శివుడికైతే ఏదైతే పూజ ఏదైతే ఉందో ఆ శివ పూజ సంబంధించిన దాంట్లో శివపారాయణం చేసి, అలాగే శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగానికి అభిషేకం ద్వారా లేదా పంచామృత అభిషేకం ద్వారా మనకైతే శివుడికైతే దగ్గర దాకా వెళ్ళే అవకాశాలు అయితే కలుగుతున్నాయి. ఆ యొక్క అభిషేకం చేయడం వలన శివానుగ్రహం పొంది వీరు ఎలలేని సంపద, అష్టైశ్వర్యములు, భోగ భాగ్యములు అయితే కలిగే అవకాశాలు అయితే వీరికైతే వచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. కావున మీరు సోమవారం పూట ఖచ్చితంగా శివ పూజ చేసుకొని ఆ యొక్క శివుడి యొక్క పరమార్థము, అలాగే బిల్వ పత్రాలతోటి శివుడికి అభిషేకించి అలంకరించి శివుడి యొక్క విభూతిని నుదుటను ధరించడం వలన వీరికి సకాల భైరము, సకల వైరములు, సకల దరిద్రములు వీరికైతే పూర్తిగా తొలగిపోయి ఆ యొక్క శివుడి అనుగ్రహం నిండుగా ఉంటుంది. అలాగే ఈ యొక్క పౌర్ణమి నాడు ఏదైనా కానీ ఒక వస్తువునైతే దానం చేయటం వల్ల మీకైతే మంచి జరుగుతుంది. ఆ వస్తువులు ఏంటంటే ఇంట్లో మనం వాడే వస్తువులే కానీ, బట్టలే కానీ మనము మూట కట్టుకొని ఇంట్లో పెట్టుకోవడం వలన మనకు ఒక దరిద్రం అయితే వస్తుంది. అందువలన ఏదైతే వస్తువులు చినిగిన వస్తువులు కానీ, మనం వాడని వస్తువులు కానీ ఏవైతే ఉన్నావో ఆ వస్తువులన్నీ లేని వారికి, భిక్షగాళ్ళకి దానం చేయటం వలన వీరికైతే ఒక ఇంటికి లక్ష్మీ కటాక్షము, అలాగే సంతృప్తి, అలాగే దారిద్ర్యం అనేది పూర్తిగా తొలగిపోయి వీరింట్లో అయితే లక్ష్మీ కటాక్షం అయితే వస్తుంది. తదుపరి వీరి జాతక రేఖలో చూసుకున్నట్లయితే వీరైతే మాత్రము ఖచ్చితంగా ఈ యొక్క పౌర్ణమి రోజున వీరి జాతక రేఖలో అలాగే శనిగ్రహ పీడనం పారాయణం చేయడం వలన, అలాగే శని పూజ ద్వారా శని మంత్రం జపించడం వలన వీరికైతే ఆ ఉన్న దరిద్ర ప్రభావాలు అయితే పూర్తిగా తొలగిపోయి వీరికైతే అదృష్టం అయితే వస్తుందండి. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి అయితే మాత్రము ఈ చెప్పిన ఫలితాలు ఖచ్చితంగా మీరు కనుక చేసుకున్నట్లయితే మీ యొక్క అదృష్టాన్ని మాత్రము ఎవరూ ఆపలేరు. మేము చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతే కదా?